కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలే రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో విజయ తీరాలకు చేరుస్తాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆశాభావం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థులకు మద్దతుగా ఆయన ప్రచారం చేపట్టారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నారని, ప్రతి గడపకు సంక్షేమ ఫలాలను అందించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఎమ్మెల్యే చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను వర్తింపజేస్తున్నట్లు ఆయన తెలిపారు. రామగుండంలోనే కాదు, రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ధీమా వ్యక్తం చేశారు. గత పాలకుల నిర్లక్ష్యంతో రామగుండం అభివృద్ధికి ఆమడి దూరంలో ఉందని 38వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి నేలకంటి రాము అసహనం వ్యక్తం చేశారు. గత పాలకవర్గం కార్పొరేషన్ ప్రజలకు చేసిందేమీ లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్పొరేటర్గా తనకు అవకాశం కల్పిస్తే డివిజన్ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు మొదలైనాయి. ఈ రోజు నుంచి అభ్యర్థులందరూ కూడా ప్రచార కార్యక్రమం నిమగ్నమైన సందర్భంగా మరి ఈ డివిజన్లో ఈరోజు మీరు చూసినారు, మీ సాక్షిగా వేలాది మంది జనాలు ఈరోజు బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తూ ఉంది, మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం. 50 సంవత్సరాలుగా వెనికినేటువంటి రామగుండం ఇవాళ అద్భుతంగా మారుతూ ఉంది. ఈ నిరంతర ప్రక్రియ కొనసాగాలి. ఇంకా కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాల అధికారం ఉంది, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ఉంటుంది. 50 సంవత్సరాల నుంచి ఏ నాయకులు కూడా ఈ నగరాన్ని, ఈ ప్రాంతాన్ని, ప్రాంత ప్రజలను విస్మరించారు, నిర్లక్ష్యం చేసిర్రు. ఇలా అద్భుతమైన అభివృద్ధి జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి ప్రజా సంక్షేమాలు ఏవైతున్నాయో ఇవాళ ఇంటికొచ్చి వెతికి వెతికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో దళారుల వ్యవస్థ ఉండేది, ఈరోజు స్వచ్ఛమైన పాలన ఉంది. మేమంతా కాంగ్రెస్ పార్టీతో ఉన్నామని చెప్పి ప్రజలు ఈరోజు బలంగా చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, చేయి గుర్తుకు ఓటేయాలి నిర్ణయం తీసుకున్నారు.
ఈరోజు 38వ డివిజన్ హనుమాన్ నగర్, అంబేద్కర్ నగర్, మల్లికార్జున నగర్, వినోబా నగర్, సీతానగర్ నుంచి ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, వారి సతీమణి మనాలి గారు విచ్చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాలు ఈ డివిజన్ ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి ఈసారి నెలకంటి రాముని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కంకణ బద్దులై పనిచేస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసినట్టయితే నేను గెలుపు అంచు దాకా వచ్చి పోయినప్పటికీ కూడా ఓడిపోయినా కూడా ఓటమిగా భావించలేదు. దాన్ని కూడా గెలుపుగా భావించి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండి 5 సంవత్సరాల నుంచి శక్తికి మించి నేను సేవ చేసుకుంటే వచ్చిన. ఈరోజు దాని గుర్తింపులో భాగంగానే ఈరోజు ప్రజలంతా ఒకటై ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించడానికి అందరూ ముందుకు వస్తున్నారు. అదే ఒకటే కాదు, ఈరోజు ప్రభుత్వం వచ్చింది, ఈరోజు నా అన్న ఎమ్మెల్యే అయ్యిండు. అయినాక ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ రేషన్ కార్డు లేదు. ఎక్కువ ఈ ఎఫర్ట్ పెట్టి ఈ డివిజన్లో 236 మందికి రేషన్ కార్డులు ఇప్పించా. ఇంటింటికి తిరిగి నేనే అప్లై.